నన్ను
అదిగోండి, fans of Gyan, fans of Maa T V, fans of everything, every whole world.
కదా.
ఇదిగో మీ హీరోయిన్ వచ్చింది.
హలో అందరికి, ఎలా ఉన్నారు? How you all?
Me hospital name sir? నేను హాస్పిటల్ నాది లేదండి, I'm just consultant. Raksha ma'am coming నా? యా కమింగ్ అమ్మా. Though your Raksha ma'am is there. Madam మీ హెల్త్ ఎలా ఉంది?
అందరూ తిన్నారా? మీరు తిన్నారా?
ముఖేష్ సార్ ఎలా ఉంది?
లంచ్ అయిందా?
Mine half to half. I'm hungry.
Even I am hungry. <laughs> I want to go have.
You didn't had your lunch?
No, I had breakfast. I had proper vegetable done Maggi.
ఏంటి మ్యాగీ కూడా ఒక ఒక ఫుడ్ ఆ చెప్పు.
అది నార్మల్ మ్యాగీ కాదు, దానికి కొంచెం బీన్స్, క్యారెట్, ఆనియన్స్, ఆలు అంత వేసి కొంచెం చేసింది. హౌస్ మేడ్ మ్యాగీ అంటే మ్యాగీ బట్ not Maggi అన్నట్టు.
కిచిడి కిచిడి మ్యాగీ.
కిచిడి కాదు, బాగుంటుంది వెజిటేబుల్స్ వేసుకొని.
చ చూద్దాం, తీసుకురా అక్కడ నుంచి.
ఇక్కడి నుంచి చచ్చిపోయి ఉంటుంది నిజంగా.
You know how to cook? Hi Raksha ma'am, Sukku Sukku hi.
Yes, I know to cook. I make proper good food. I know to cook. Yeah, ఏమనుకున్నారు?
Come then, come here and cook chicken చేసి పెట్టు.
చికెన్ చేసి పెట్టడం మన డైరెక్టర్ దగ్గర ఒక కొంచెం వన్ వన్ అవర్ టైం అడగండి, ఫ్రీ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేస్తా. <laughs>
ఓకే నేనైతే hi, big fan of you Raksha గారు. హాయ్
హాయ్ హాయ్ హలో. ఇంకేంటి డాక్టరే,
రక్ష, చెప్పు రక్ష, ఏంటి విశేషాలు?
ఎన్ని ఎన్ని మంది పళ్ళు పీకేశారు చెప్పండి.
How you ten ఎన్ని ఒక సిక్స్టీ ఫిఫ్టీ సిక్స్టీ అంతే. పర్ఫెక్ట్.
స్టేటిస్ట్ అంటే ఇదే. సో ఎవ్వరు వెళ్ళకండి, ఈయన ఎల్- రాగానే ఈ తీసి తీసి పీకేస్తారు మీ పళ్ళంతా. సో వెళ్ళకండి.
నెక్స్ట్ నెక్స్ట్ రక్షకే, రక్ష టీత్ ఫసక్.
ఇంత హ్యాపీగా చెప్తున్నారు అసలు మనిషి.
I love, అరే true ray, I love to extract tooth. I'm being a dentist, I should. I'm loving my job. <laughs>
మ్మ్.
ఏంటి ఏంటి విశేషాలు ఇంకేంటి? What what kind of day is today?
ఏం లేదు, రీసెంట్ గా నా బర్త్డే అయింది. Thank you so much for that video. Yeah, such a sweet beautiful video. Thanks a lot. I loved it.
It's my pleasure. How how is your photographs that I took? ఆ సన్ ముందర కదా.
Just looking like a wow.
శబాష్ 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 శబాష్. వావ్.
Yes. అంతా ఫ్యాన్స్ అక్కడ.
అందరూ హాయ్ హాయ్ అంటున్నారు, ఏమైనా మాట్లాడండి.
మీరు వాళ్ళు చెప్పాలి, వాళ్ళు they have to ask us, like they have to, they should. అందరూ కాదు. See, I don't know guys, why you are asking me how is working with Raksha, how is your feeling Raksha అని.
How is it? Tell, మీరు చెప్పండి ఇప్పుడు.
అరే అరే you tell ray, you tell how is like how is your experience working with me?
How is it working with Raksha? Go and ask. నన్ను ఎవరైనా అడుగుతున్నారా? ఎవ్వరు అడగట్లేదు, మిమ్మల్ని అడుగుతున్నారు. సో మీరు చెప్పండి.
I already told them it is very lovely experience that I am working with you. You're a cute girl, uh, comfortable artist, good actress. Uh, obvious గా ఇంకా అంటే see, we have worked for four days, four to five days most probably.
ఇంకా వర్డ్స్ లేదు, మర్చిపోయారు. Two schedules, yeah,
Two days,
two schedules అంటే
two schedules, two schedules how many days we have got? Hardly five days.
five days, five six days.
That is what I told. Four to five days, that is that much only I can like tell. నువ్వు ఎంత మిస్చివస్, నువ్వు ఎంత అతి చేస్తావు, ఎంత గొడవ చేస్తావు, ఎంత ఇది చేస్తావు అనేది I have to like.
నేను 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 I'm good girl. ఎవరు బిలీవ్ చేయకండి.
అరే గుడ్ గర్ల్ అయితే అల్లరి చేయరా? అల్లరి చేస్తే గుడ్ గర్ల్ కాదని కాదు.
ఈయన గురించి చెప్పాలా, మీ గురించి చెప్పాలా?
చెప్పు చెప్పు, I'm listening.
Full attitude, full arrogant, full నన్ను తిడుతూ ఉంటారు,
నిన్ను వాళ్ళు ఎక్కడైనా నిజం అనుకుంటారు.
కొంచెం కూడా హెల్పే చేయరు అసలు.
ఏ I'm I'm taking good care of you.
అలాంటి దాని Opposite దాని ఆపోజిట్ దాని ఆపోజిట్ మన డాక్టర్.
వినండి ఫ్యాన్స్, ఫ్యాన్స్ గ్యామ్ ఫ్యాన్స్, ఇది వినండి, ఇక్కడ వినండి. చెప్పు మళ్ళీ చెప్పు.
ఇది ఇది ఏం ఏమంటారు కన్నడలో ಹೇಳಿ ಹೇಳಿ ಹೇಳ್ಸ್ಕೊಳ್ಳೋದು ಅಂತಾರೆ. I don't know తెలుగులో ఏమంటారు దానికి అని.
By the way fans of GAM, మీకు మీకు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. Raksha Gowda is going to be teaching me Kannada.
First గురుదక్షిణ ఇవ్వాలి, ఫస్ట్ అది ఇవ్వండి.
ఏం కావాలి, ఏం కావాలి గురు దక్షిణ?
గురుదక్షిణ ఏమైనా ఇవ్వచ్చు.
Okay, do one thing, I will extract four teeth for free. పో.
మీరు మీ పళ్ళు. Literally how?
లలిత, ముఖేష్ సార్ అంటే ఎలా ఉన్నారు? రుకేష్ సార్ ఎలా ఉన్నారు? మేడం చెప్పాలి.
ముఖేష్ సార్ బాగున్నారు. నేను మీట్ చేశాను రీసెంట్ గా బర్త్డేకి. చాలా బాగున్నారు. అంటే కొంచెం పెయిన్ అదంతా ఉంది, దాని తప్ప he's fine.
Pain. He has suffered a gym injury, some sort of injury, correct?
అవును అవును, he's going through some pains అన్నమాట.
వినండి గ్యామ్ fans, ఆయనకి ఇంజురీ అయిందంట. ఇంజురీ అయిన దాని వల్ల he is taking rest.
Yes.
It's a medical medical thing. It's something related to health. So you all guys understand that he should have a good health. Because of that only he was not able to act.
Mukesh doctor దగ్గరికి వెళ్ళారన్నమాట. సో అక్కడి నుంచి డాక్టరే ఇక్కడికి వచ్చేసారు ఓ అని.
<laughs> No, no. When uh, he went to doctor, doctor suggested me being a doctor. Doctor అక్కడ ముఖేష్ నా దగ్గరకు వచ్చారు. So meanwhile you have to enter అని చెప్పారు. మేడం మీ హెల్త్ ఎలా ఉంది? ముఖేష్ సార్ హెల్త్ ఎలా ఉంది? మీరు ముఖేష్ సార్ కి లైవ్ కి రాండి madam. We missing both Mukesh and Rishidhara. So where are you at home?
I am at home.
Nicely get getting pampered.
మరి ఇంకేంటి, నైస్లీ ప్యాంపర్డ్.
ఇంకేంటి?
ఇంకే Singh one and only daughter కదా, ఆబ్వియస్లీ ఫుల్ ప్యాంపరింగ్ నాకే ఉంటుంది.
అమ్మా అమ్మా తినమ్మా తాగమ్మా దేవమ్మా.
లే,
Okay, when you're at home, how many hours will you you will sleep? Twenty hours?
Twenty hours who will sleep?
A lion lion will sleep ray twenty one hours.
That is lion. In I'm human.
Human your lioness కదా నువ్వు?
లేదప్పా, నేను మీరు లయన్ ఇప్పుడు
లేదా? నేను లయన్ కాదు. I get up early in the morning. I have to come, I have to go to gym, come back, take appointments.
పల్పిక్కడం కోసం.
So what else? ఇంకేమైనా క్వశ్చన్ అడుగుతారేమో అని వెయిట్ చేస్తున్నాను. Something crazy. You guys you guys D M me.
Rishi
నాకు ఏదైనా ప్రాంక్ డిఎం చేయండి, that I do on Raksha.
హ, హ, హ,
ఇది ఒక ఆఫర్, ఇది ఇది గ్యామ్ ఫ్యాన్స్ కి offer.
హ, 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 హ. నేను ఒక question అడుగుతాను, మీరు Answer చేయండి.
Suggest me some kind of a prank, I do it on Raksha.
మీరు డాక్టర్ అని నేను బిలీవ్ చేస్తాను. ఓకే, నేను ఒక Question అడుగుతాను, మీరు ఆన్సర్ చేస్తే మీరు డాక్టర్ అని నేను బిలీవ్ చేస్తాను.
What?
ఓకే, ఏం చదివారని నేను చూస్తాను ఇప్పుడు.
ఓకే, అడుగు అడుగు.
Which is the biggest city in the world?
Biggest city in the world. దానికి నేను చదివిన చదువుకి ఏంటి సంబంధం?
చదివారు కదా, డాక్టర్ అంటే అన్ని తెలియాలి. డాక్టర్ అంటే ఎంత చదువు ఉంటారు కదా గైస్.
హాంకాంగ్.
మీకు పెళ్లి అయిందా? మీకు అయిందా? మిమ్మల్ని అడుగుతున్నారు.
నా కాలేజ్ బాబు. నో, నీకయిందా?
Ask her what's the last Google search. నేను దానికోసం బ్యాక్ వెళ్ళాలి ఇప్పుడు, వెళ్తే పోతుందేమో. Oh yeah, I check types, different types of moped ఏమో అలా ఏమో, like types of vehicles in mopeds అని. That's my recent search. So which is the biggest city in the world? Tell me.
Hong Kong
ఇంకొక ఛాన్స్ ఇస్తా.
కాదా? న్యూయార్క్.
ఇంకొక్కటి ఇస్తా, తీసుకోండి.
అబ్బా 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 అబ్బా. ఢిల్లీ.
తెలీదా?
తెలీదు.
Electricity. Okay okay one more. Which is the biggest pan in the world?
Biggest
Pan.
Tawa pan.
అవన్నీ చెప్పను. Which is the biggest pan? Biggest pan.
ఇలాంటిది ఏదో ఉంటుంది. I'm searching for the word pan.
Japan.
ఇటు సిటీ పేరు చెప్తే అది చెప్తే అది చెప్తే ఇది ఎక్కడ చదువుకున్నావు ఇవన్నీ నువ్వు?
నేను అందుకే డాక్టర్ అవ్వలేదు, అందుకే అవ్వలేదు. లేదంటే ఎప్పుడు ఎక్కడో ఉండేదాన్ని.
ఎగ్జాక్ట్లీ
అందుకే.
ఇలాంటి ఆన్సర్స్ చేసుకుంటావు కదా స్కూల్లో కూడా.
ఇలాంటి ఆన్సర్స్ యాక్చువల్లీ చాలా తెలుసు. ఒకేసారి అన్ని చెప్పేస్తే ఎక్కువ చదువుకుంటారు, అందుకే చెప్పను.
అమ్మా అందరు నాలెడ్జ్ వచ్చేస్తుంది, అందరూ మొత్తం రెండు చాలు.
రోజుకు రెండు చాలు.
అవును, ట్రూ ట్రూ ట్రూ.
రెండు చాలు. మళ్ళీ చెప్తా.
ఏ గాయస్, అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు రక్ష దగ్గర ఎంత నాలెడ్జ్ ఉంటుందని. She very great రా, గ్రేట్ గాయస్. ప్లీజ్ అందరూ రోజు రెండు నేర్చుకోండి. రిషి దగ్గర వచ్చి, రక్ష దగ్గర వచ్చి రెండు నేర్చుకోండి ప్లీజ్. మీరు కూడా ఎవరైనా డాక్టర్ కావద్దు అనుకుంటే రిషి దగ్గర టీచింగ్ తీసుకోండి.
ఓ,
దా ఇట్లే మిస్చివస్ మిస్చివస్ పనులన్నీ చేస్తుంది ఆ సీరియల్లో. నన్ను ఎన్నిసార్లు అంతా ఇరికిచ్చిందో.
మరి ఇంకేంటి, వీళ్ళంతా బోరింగ్ గా ఎలా నించొని ఉంటారు, అందుకే వెళ్ళి అందరినీ చీరప్ చేస్తారు తప్ప.
ఆ ఆ అది ఆ సాయి గారిని, అట్లాగే సాయి గారిని ఆట పట్టిస్తుంది.
అది మా పింకీ, అది పింకీ.
So will read some comments. ఏమున్నాయి?
ఒక పాట పాడండి.
నేనా?
మీరే. నేను డాక్టర్ పాడకూడదా?
ఏ From tomorrow Manu will die in the serial. They will stop me. అమ్మా ఇది వినలేను అని gap people started controlling me from tomorrow. Getup లేకుండా కొంచెం కష్టంగా ఉంది గుర్తుపట్టడం. అబ్బా
అవునా? అయ్యో, అంత ఘోరంగా ఉన్నానా? సీరియస్లీ, కళ్ళు కళ్ళు కొంచెం ఇదయింది అంతే. కోల్డ్ అంతా అయి కళ్ళు కొంచెం చిన్నదైపోయింది.
Raksha ma'am, I'm from Maharashtra. I'm big fan of you. Raksha Raksha అన్నయ్య, హాయ్ వసుధార గారు. What about Rajeev character?
మీరు ఎప్పుడు Marriage చేసుకుంటారు? మీరు ఎప్పుడు నాకు ఒక మంచి అబ్బాయి వెతుకుతారో అప్పుడు.
Same answer. నాకు కూడా ఒక మంచి అమ్మాయిని చూసి పెట్టిన రోజు చూసుకుంటా.
అదే అన్నయ్య, ఒక్కసారి చెప్పు కదా, మన ఐడి ఫాలో చేయి. ఏదో చెప్తున్నారు.
What is that?
Ravi sir sir కదా, డాక్టరే అనాలి.
వస్తారు సీరియల్ కి డాక్టరే.
డాక్టరే. Yes, and once more, like అందరూ మీరు నాకు చాలా విషెస్ అంతా పంపించారు అండ్ నాకు చాలా గిఫ్ట్స్ వచ్చింది. And I really don't know ఎవరు పంపించారు ఏంటి, దాని కింద ఒక నోట్ లేదు, ఏం లేదు. సో అందరికీ చాలా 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 thank you so much. And keep watching our serial, keep supporting guys, we will keep entertaining you guys. Okay, me అందరి Wishes మీ అవును, ఐ నేను చాలా చూశాను.
Okay okay madam. Raksha madam కి జై.
సో ఇప్పుడు సో మీ డిఎమ్స్ అంతా చూసాను. సో అందరికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో అందరికి ఇప్పుడు చెప్తున్నాను, చాలా చాలా thank you for your wishes, your blessings and everything. Thanks a lot.
Thank you. Okay, bye.
Okay, bye, see you. నాకు చాలా ఆకలిస్తుంది. I go and have food.
Even I have to have to go now.
మీరందరూ తినాలి, మంచిగా తినేసి గమ్మగా పడుకుంటే ఇప్పుడు సూపర్ గా ఉంటుంది.
Okay okay bye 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 guys, bye bye.
Okay, bye doctor, see you, see you, bye bye.